అందరికీ నమస్కారం. పెద్దలు వరదరాజుల రెడ్డి గారు నిన్నటి దినం పత్రికాముఖంగా ఒక ప్రకటన చేస్తూ కరెంటు బిల్లుల పైన మేము చేసిన ఉద్యమానికి సంబంధించి మాట్లాడినాడు. ఏదైనా మాట్లాడిన మాటలంటే, మాతో కలిసి వచ్చినటువంటి పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు ఎవరైతే ఉండారో వాళ్ళంతా కరెంటు బిల్లులు ఛార్జీలు పెరిగినాయని చెప్పి నిరసన వ్యక్తం చేయడానికి వచ్చిన వాళ్ళు కాదు, పెయిడ్ ఆర్టిస్ట్, డబ్బులు ఇచ్చి పిలుచగచ్చుకున్నామని చెప్పినాడు. ఈ చిన్న విషయం, పెద్దగా మాట్లాడిన ఒక సెకండ్. ఒక్క మాట ప్రజలారా, ఆ వచ్చిన పదహైదు వందల మంది వచ్చినారో, రెండు వేలు వచ్చినారో, వెయ్యి మంది వచ్చినారో నాకైతే తెలియదు. మా వాళ్ళైతే రెండు వేలు అంటున్నారు. టీ దాపలే వాళ్ళకు, టీ కూడా దాపలే వాళ్ళకు ప్రజలారా, టీ కూడా దాపలే. వచ్చింది సాయిబాబా గుడి కాడికి పది గంటలకు, అయిపోయినది కరెంట్ ఆఫీస్కి పోయి పదకొండు పదహైదుకు. ప్రోగ్రామ్ అంతా గంట పదహైదు నిమిషాలు, టీ కూడా దాపలే మా కార్యకర్తలు, మా నాయకులు. రైట్, అది పక్కన పెడదాం. ఇంకా రెండోది ఆయన మాట్లాడేది ఏంటంటే, కరెంటు బిల్లులు ఎందుకు పెంచం, కరెంటు బిల్లులు ఎందుకు పెంచం, రాష్ట్రం అప్పులలో ఉంది, ఆర్థికంగా కష్టాల్లో ఉంది, ప్రజల మీద భారం వేస్తాం, కరెంటు బిల్లులు పెంచుతాం, ప్రజలకు చెప్పినాం, పెంచినాం, ఇదే అని చెప్తాండే. నేను ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ప్రజలారా, మీరు గెలిపించిన మీ ఎమ్మెల్యే మీ పక్షాన లేడు, మీరు గెలిపించిన మీ ఎమ్మెల్యే మీ పక్షాన లేడు, తెలుగుదేశం పార్టీ పక్షాన ఉన్నాడు, వాళ్ళ పార్టీ ఏర్పాటు చేసిన ప్రభుత్వం పక్షాన ఉన్నాడు. ఆయన ఏమనుకుంటున్నాడంటే టికెట్ ఇచ్చినోడు గొప్ప అనుకుంటున్నాడు, ఓటు వేసినోడు గొప్ప అనుకోలేనా. బొచ్చు టికెట్ ఇచ్చేగా ఏమవుతుంది, ఓటు వేయకపోతే? మీరు టికెట్ ఇచ్చాడు చంద్రబాబు నాయుడు, ఓటు వేయకపోతే ఓడిపోయి కామనూరులో కూర్చుంటాడు. అంటే ఇచ్చినోడు గొప్పనా, ఓటు వేసినోడు గొప్పనా అంటే ఓటు వేసినోడు గొప్ప. కానీ ఆయనకు ఓటు వేసినోడి మీద ప్రేమ లేదు. ఈరోజు కరెంటు బిల్లులు పెంచితే తప్పయ్యా, ఎన్నికల కంటే ముందు మనం కరెంటు బిల్లులు పెంచము, తగ్గిస్తాము, నాణ్యత కలిగిన కరెంటు ఇస్తాము అని వాగ్దానం చేసి ఓటు వేయించుకున్నాం మనం. జగన్మోహన్ రెడ్డి అప్పుడు మీ మాదిరి చెప్పలే, నేను కరెంటు బిల్లు పెంచను అని చెప్పి. మీ చంద్రబాబు నాయుడు చెప్పినాడు, మీ కూటమి పార్టీలు చెప్పినాయి కరెంటు బిల్లులు పెంచమని చెప్పి. ప్రజలు ఓటేసినారు. ఓటేసినాక ఆరు నెలలకే యూనిట్ మీద రెండు రూపాయల ఇరవై పైసలు కరెంటు బిల్లు పెంచితే, పదహారు వేల కోట్ల రూపాయలు పెంచితే ప్రజలకు నష్టం కలుగుతుంది కదా, భారం అవుతుంది కదా. మరి వారి పక్షాన మాట్లాడాల్సిన మీ ఎమ్మెల్యే మీ పక్షాన మాట్లాడలే ప్రజలారా, మీ నడ్డి విరగాల్సిందే అంటున్నాడు. అయినా వరదరాజురెడ్డిది ఏం తప్పు ఉందిలే కానీ మనదే తప్పు, ప్రజలు దొంగ నా కొడుకులు, ప్రజలు డెకాయిట్ నా కొడుకులు, గాంధీ మహాత్ముడు పోటీ చేసినా లెక్కలేని ప్రజలు ఓటు వేయరు అని బహిరంగంగా ప్రకటన చేసిన వ్యక్తి వరదరాజురెడ్డి ప్రజలను ఉద్దేశం. ఆ ప్రకటన విన్న తర్వాత కూడా మీరు ఓటేసినారు ఆయనకు. ఇంకా ఈ బుద్ధు ఇంతకంటే పెద్దగా మీకు ఏం మేలు జరుగుతుంది ఆయన నుంచి? జరగదు. ఇంకా రెండవది, ఆయన భుజాలు ఆయనే తట్టడుచుకొని ఆయన ప్రభుత్వానికి కితాబు ఆయనే ఇస్తున్నాడు, మాది మంచి ప్రభుత్వం అని. నీది మంచి ప్రభుత్వమా చెడ్డ ప్రభుత్వం అనేది కితాబు ఇవ్వాల్సినది రాష్ట్ర ప్రజలు పెద్ద ఆయన.
మనం కాదు, ఈ రాష్ట్ర ప్రజలు చెప్పాలా. ఆయన చెప్పే కితాబ్ ఏంటంటే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక కూటమి ప్రభుత్వం సూపర్గా ఉంది, బ్రహ్మాండంగా ఉంది, సూపర్ సిక్స్ సూపర్గా చేస్తున్నాడు, సంక్షేమ పథకాలన్నీ వెల్లువై పారుతున్నాయి. ఏం చేసినారబ్బా సూపర్ సిక్స్? ప్రజలు ఏడ చూసినా అడుగుతున్నారు, యా సూపర్ సిక్స్ చేసినారు మీరు? ఒక్కొక్కటిగా నేను అడుగుతా నెమ్మదిగా, ప్రజల పక్షాన బాగా నెమ్మదిగా ఇను. నీకు ఎనభై ఐదు సంవత్సరాల వయస్సు, మిస్ అవుతుంటావు అప్పుడప్పుడు, నెమ్మదిగా ఇను. బస్సు ఉచితం అన్నారు, పెట్టినావా? పెట్టలే. దానికి నువ్వు చెప్పే మాట ఏంది? తెలంగాణలో కూడా ఆరు నెలలకు పెట్టినారు బస్సు, రెండు నెలలకు పెట్టినారు బస్సు వాళ్ళు, ఆరు నెలలకు పెట్టినాడు అంటే వాళ్ళు ఆరు నెలలకు పెడితే మీరు ఆరు నెలలకు పెడతారా? అట్టయినా ఏ నెలలు అయింది, ఎప్పుడు పెడతారో చెప్పలేదే. ఈ సంవత్సరం అంతా పెట్టకపోయేది. అంటే నీకు ఇచ్చిన ఐదు సంవత్సరాలలో సంక్షేమ పథకాలు మూడేళ్ళైనా నువ్వు అమలుపరిచేది, రెండేళ్ళు అమలుపరచవా? ఏం పెట్టట్లేదు? అవసరం తీరిపోయిందనే. ఏరు దాటినాక, దాటక ముందు ఓ బోటు మల్లన్న, ఏరు దాటినాక పోరా నా బోడి మల్లన్న, అంతే కాదు. ఏమట్లా సంవత్సరం చేయకపోవడానికి కారణం ఓ పెదానా? మళ్ళా గోపాలు ఒకటి, మీ అమ్మఒడి ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చామన్నారు. ఇంకా మీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ఇంకా కనమన్నాడు, ఇంకా కనండి పర్వాలేదులే, లేని ఓపిక తెచ్చుకొని పిల్లలు కనండి, నలుగురు ఐదు మంది ఉంటే పర్వాలే నేను ఇచ్చా అని చెప్పినాడు. మీ ముఖాలకు ఒక్కనికి ఇచ్చేదానికి గాలే. ఇంకా మిమ్మల్ని నమ్మి ఏ తల్లిో తండ్రియో కనింటే నలుగురిని బ్రహ్మాండంగా ఉండిండు. వాళ్ళ డోలు వాళ్ళ వాళ్ళ మెడకు పిల్లోలను కట్టి సచ్చి వాళ్ళ సాగుకు వాళ్ళని నిలిచిండ్రు సంసారం ఏగలేక. నలుగురిని కనండి నేను ఇచ్చానని చెప్పి మా జగన్మోహన్ రెడ్డి ఒకనికి ఇచ్చి ఆ ఒకనికి కూడా మీరు ఇవ్వకుండా ఎగరగొట్టినారే. ఇదేనా మీ సూపర్ సిక్స్? సూపర్గా అమలవుతుంది ఇది పెద్దయినా. ఏమది ఎందుకు ఇలా ఓటే ఇచ్చుకొని ప్రజలకు ఎందుకు ఇయ్యరు మీరు? ఎందుకు మోసం చేస్తారు? ప్రజల్ని మోసం చేయడం న్యాయమా? మిమ్మల్ని గద్దెనెక్కించినారు, మీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని చేసినారు, మీ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం చేసినారు, ఎనభై ఐదు సంవత్సరాల వయసులో నిన్ను ఎమ్మెల్యేని చేసినారు. మరి ప్రజలకు మీరేం చేసినారు? మోసం చేసినారు. నిరుద్యోగ భృతి మూడు వేలు అని చెప్పినారు, ఇచ్చినారా పెద్ద ఆయన? రూపాయి ఒక్కరికి కనీసం రాష్ట్రం కదా దేవుడు ఎరుగు, దేవుడు కామనూరులో ఉన్నాయి చేయి, నువ్వన్న ఈ నిరుద్యోగ భృతి మూడు వేలు ఎంతమంది ఉన్నారో ఉద్యోగం లేని పిల్లలకు నిరుద్యోగ భృతి మూడు వేలు ఇచ్చామని చెప్పినారు, ఇచ్చినారా? ఇది అడుగుతున్నారు. ఈ సూపర్ సిక్స్లో భాగమే సూపర్గా అమలు చేయమని చెప్పి యాభై సంవత్సరాలకు పెన్షన్ ఇస్తానని చెప్పినావు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వారికి ఇస్తానావా? ఉండబడిన పెన్షన్లే రెండు లక్షల మంది కోత కోసినావు. ఈ పొద్దు రాష్ట్రంలో ఏడ చూసినా యాభై సంవత్సరాలు నిండిన వాళ్ళు మా పెన్షన్ పరిస్థితి ఏంది అని అడుగుతా ఉన్నారు. మీ నాయకులను సొక్కా పట్టుకొని అడిగే రోజు దగ్గరికి వచ్చింది. ఇది సూపర్ సిక్స్లో సూపర్గా అమలు చేయడమేనా? అన్నిటికంటే ఒక మేజర్ హామీ, బలమైనటువంటి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చినారు. బహుశా దీనివల్లే వచ్చింటారని నేను నమ్ముతానా. పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయి అరవై సంవత్సరాల వరకు, అరవై సంవత్సరాల వయసు వరకు ఈ రాష్ట్రంలో ఎంతమంది ఆడవాళ్ళు ఉంటే అంతమంది ఆడవాళ్లకు ఇంట్లో ముగ్గురున్నా నలుగురున్నా ఇద్దరున్నా పదహైదు వందల చొప్పున ప్రతి నెలా ఇస్తామని చెప్పినారు. ఇదే మిమ్మల్ని గెలిపించిందని అందరూ అనుకుంటున్నారు. మరి ఇచ్చినారా ఇది? ఇప్పుడు ఏడు నెలలైంది. మా లెక్క ప్రకారం అయితే సంవత్సరానికి ముప్పై ఏడు వేల కోట్లు కావాలి అందరికీ మీరు ఇవ్వాలంటే. సంవత్సరానికి ముప్పై ఏడు వేల కోట్లు అంటే నెలకు మూడు వేల కోట్లు కావాలా, రెండున్నర వెయ్యి కోట్లు ఈజీగా కావాలా, మూడు వేల కోట్లు. ఏడు నెలలకు ఇప్పుడు ఇరవై ఒక్క వేల కోట్లు మీరు ఎగరగొట్టినట్టు ప్రజలకు. ఇరవై వేల కోట్లు భాస్కర్ ఎగరగొట్టినారు, ఇరవై వేల కోట్లు. ఏమి ఎందుకు ఇయ్యరు? ఆశ చూపించి మభ్యపెట్టి అబద్ధాలు చెప్పి ఓట్లు వేసుకొని గద్దెలెక్కి ఊరేగుతున్నారు. మరి చెప్పిన మాట ప్రకారం ప్రజలకు చెల్లించాలనే జ్ఞానం లేదా? సంవత్సరం రోజులు ఎగరగొడితే ఏమి ఎవరి సొమ్ము అబ్బ సొమ్మని ఎగరగొడతారు మీరు? సంవత్సరం ఇచ్చి తీరాలా? ఇట్లా చేసినాడా మా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడన్నా? ఏ పెద్దాయనా క్యాలెండర్లో డేట్ వేసి సంక్రాంతి పదమూడు, కనుమ పద్నాలుగు, ఉగాది ఇప్పుడు వచ్చింది, మహాశివరాత్రి ఇప్పుడు డేట్లు వేశారు కదా, అట్లా డేట్ క్యాలెండర్ వేసి ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి. సంక్షేమ పథకాల వెల్లువ మొగోడు మగసిరిగా ఇచ్చినాడు. మేము ఓటమి చెందినా బాధ లేదు, మా జగన్ నాయకత్వంలో మేము ఉంటానేందుకు చాలు, మా జగన్ను మేము ప్రేమిస్తాంటే చాలు, మాకు అదే ఆత్మతృప్తి. అట్లా ఇయ్యాల ఏడైనా సరే. ఇదేంటి ఇది? సూపర్ సిక్స్ అంటున్నారు, డకౌట్ అవుతున్నారు, ఫస్ట్ బాల్కే అవుట్. రైతు భరోసా ఇరవై వేల రూపాయలు ఇచ్చామన్నారు, ఇరవై వేల రూపాయలు ఇచ్చినారా? యాభై లక్షల మంది రైతులకు ఇచ్చినాం మేము పదమూడు వేల ఐదు వందలు. ఇరవై వేలు ఇచ్చానని చెప్పి రైతులకు ఆశ చూపించినావు, వాళ్ళ నోట్లో మట్టి కొట్టినావు. రైతుల నోట్లో మట్టి కొట్టినటువంటి మీ ప్రభుత్వం మట్టిలో కలిసిపోతుంది. ఇది శాపం అనుకో, మట్టిలో కలిసిపోతుంది. రైతులకు మోసం చేసి పుట్టగతులు ఉండవు. ఈ సంవత్సరానికి ఇరవై వేలు వాళ్ళకి ఎగరగొట్టినావు. ఇది సూపర్ సిక్స్లో సూపర్గా అమలు చేయడమేనా? కరెంటు బిల్లులు పెంచనన్నావు, పెంచినావు. నిత్యావసర వస్తువుల ధరలు నియంత్రిస్తానని చెప్పినావు, ధరలు పెంచి టమోటాలు నూరు రూపాయలు కూడా పోయినాయి. గతంలో ఉండే జగన్మోహన్ రెడ్డి అమలు పరిచిన సంక్షేమ పథకాలు అమలు పరచలే. నలభై ఐదేళ్లకు పెన్షన్ ఇచ్చేది లేదు, చేనేతలకు ఇచ్చే లెక్క లేదు, అవి సంకనాకిపోయినాయి. వాలంటీర్లు తొలగించినారు, సచివాలయాల పనితీరు బాగలేదు, ఉద్యోగాల జీతాలు నెలసరి సక్రమంగా పడడంలే, వాళ్ళకి ఇవ్వాల్సిన పిఆర్సీలు అలవెన్సులు మాట్లాడే ప్రసక్తే లేదు. తొలి సంతకం మెగా డిఎస్సి. ఇక్కడ ఆగుదాం పెద్ద ఆయన, రోజుసేపు ఫాస్ట్ వద్దులేడు, ఆగుదాం. తొలి సంతకం మెగా డిఎస్సి అంటే ఈ రాష్ట్రంలో ఎవరైతే నిరుద్యోగులు ఉండారో, ఎవరైతే టీచర్ ఉద్యోగాల కోసం ఉండారో వాళ్ళ కోసం అని చెప్పి మా ప్రభుత్వం వస్తానే మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి అని పెట్టి వెనకమ్మడే నెల రెండు నెలలోపు ఉద్యోగాలు వేస్తామని చెప్పి నిరుద్యోగులైనటువంటి యువతను మభ్యపెట్టి ఆశ పెట్టి మీకు జయహో యువగళమని చెప్పి మీ వెంట వాళ్ళు తిరిగి మీకు ఓట్లేసి గద్దెనెక్కిచ్చే మెగా డిఎస్సి మీద సంతకం పెట్టింది బూటకాలు, నాటకాలు. ఉద్యోగం వేసినారా? మెగా డిఎస్సి పూర్తి చేసినారా? ఏడు నెలల కాలమైంది, జీవోలకు మాత్రమే పరిమితం. ఇప్పుడు చెప్తా ఉన్నా నిరుద్యోగ యువతలారా, మీకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం దగా, మోసం, కరానా మోసం చేస్తూ ఉంది. ఏడు నెలల కాలమైనా మెగా డిఎస్సిని పూర్తి చేయలే, మీ ఉద్యోగాలను అపాయింట్మెంట్ చేయలే. ఇది అడగడం లేదా పెద్ద ఆయన? ఇది మీకు గుర్తు రావడం లేదా? ఇంకా ఏమన్నా మాట్లాడితే పదకొండు సీట్లు పదకొండు సీట్లు అంటున్నారు మాకు. ఇవన్నీ చెప్పరు, ఇవన్నీ మాట్లాడరు, ప్రజలకు అవసరమేనేటి. మీకు పదకొండు సీట్లు వచ్చినాయి, ఇంకా మీకు సిగ్గురాలే, ఇంకా మీ పార్టీనే కనపడుతూ అని మాట్లాడుతారు. పదకొండు సీట్లు వచ్చినా మా పార్టీ అధికారం లేదు రాదని చెప్పి ఓ పెద్ద మనిషి వరదరాజుల రెడ్డి గారు ఒక్క మాట అడుగుతా, దీన్ని బట్టి నీకే అర్థమవుతుంది. ఎనభై ఐదు సంవత్సరాల వయసులో నువ్వు ఎమ్మెల్యేగా అయింది. యాభై సంవత్సరాల వయసులో జగన్ సీఎం కాలేడా? ఎట్టెట్టిది? ఎనభై ఐదు సంవత్సరాల వయసులో నువ్వే ఎమ్మెల్యే అయినావే, యాభై సంవత్సరాల వయసులో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాలేడా? పదహైదు సంవత్సరాలు ఎమ్మెల్యే టికెట్, ఎమ్మెల్యే పదవికి ప్రజా జీవితానికి దూరంగా ఉండే నువ్వే ఎమ్మెల్యే అయినావే, నేను ఎమ్మెల్యే కాలేనా ఐదేళ్ళకు? మళ్ళా ఒక్క సీటు వచ్చిన పవన్ కళ్యాణ్, ఒకే ఒక సీటు బా వచ్చింది పవన్ కళ్యాణ్కు, అది కూడా ఆయన గెలిచలే, ఆయన ఓడిపోయినాడు. మరి పవన్ కళ్యాణే ఈ పొద్దు హీరో అయినప్పుడు నూట యాభై ఒక్క సీటుతో అత్యధికమైనటువంటి ప్రజాబలముతో అధికారంలోకి వచ్చి ఈరోజు పదకొండు సీట్లు చెప్తున్నాను. నలభై శాతం ఓట్లు బలం కలిగినటువంటి బలమైన రాజకీయ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నలభై శాతం ఓట్లు వచ్చినాయి మాకు. రాచమల్లుకు నలభై రెండు శాతం ఓట్లు వచ్చినాయి. ఈ దేశంలోనే అత్యంత బలమైన రాజకీయ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. బలమైన ప్రజాభిమానం కలిగిన, ఇమేజ్ కలిగినటువంటి, గ్లామర్ కలిగిన నాయకుడు ఎన్టీ రామారావు తర్వాత, రాజశేఖర రెడ్డి తర్వాత ఆ స్థాయికి మించిన వాడు మా జగన్మోహన్ రెడ్డి. మా జగన్మోహన్ రెడ్డి పార్టీ ఉనికి లేకుండా పోతుంది. ఎట్టెట్ట పెద్ద ఆయన ఇది? అర్థం పర్థం లేకుండా మాట్లాడే నీ మాటలకు నవ్వు వస్తూ ఉంది. ఇంకొక మాట కూడా అంటాడు అబ్బా ఆయన, మేము గెలిచినాక రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రొద్దుటూరులో ఒక్క రోడ్డు వేయలేదంట. నేను ఇచ్చిన పాత్రికేయ మిత్రులారా మీతోనే మాట్లాడినాడు, ఏం రాజు మీతోనే అన్నాడు. ఒక్క రోడ్డు వేలే వాళ్ళు, మేము మొత్తం పల్లెలంతా రోడ్లు వేసి గుంతలంతా బూసి వాయుతున్నాం, చించి ఆరేస్తానం అంటున్నాడు మా పెద్ద ఆయన. ఇది ఆయన పెట్టిన పిటిషన్, ఒకసారి తీసుకోండి. ఇది విజిలెన్స్కి ఆయన పెట్టిన పిటిషన్. ఇది విజిలెన్స్కు ఆయన పెట్టిన పిటిషన్. ఇది ఏం పెట్టినాడు ఆయన? ఒక ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి సంబంధించి, ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పల్లెలు కాదు, ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి సంబంధించి పదకొండు వందల యాభై ఐదు వర్కులు చేసినామంట మేము. ఎన్ని? పదకొండు వందల యాభై ఐదు వర్కులు చేసినాం. ఈ పదకొండు వందల యాభై ఐదు రోడ్లు, కాలువలు, రకరకాల పనులు, మోటార్లు రకరకాలు ఉంటాయి. రోడ్లు కాలువలు ఒక ఆరు వందలు ఏడు ఇవన్నీ నాసిరకం చేసినారు కాబట్టి విచారణ చేయండి అంటే పదకొండు వందల యాభై ఐదు పనులకు విజిలెన్స్ ఎంక్వైరీ చేసినావు నువ్వు అంటే మేము ఆ పనులు చేసినామనే చేయలేదనే పెద్ద ఆయన మిమ్మల్ని అడుగుతాను విలేకరులను కూడా, చేసినామనే చేయలేదనే. చేయకపోతే విజిలెన్స్ ఎంక్వైరీ ఎందుకు పెడతావు పను? ఫిర్యాదు చేసేదానికి పితూరులు చెప్పేదానికైతే మాత్రం రెడీ పదకొండు వందల యాభై ఐదు వర్కులకు, మళ్ళీ పక్కన ప్రెస్ ముందుకు వచ్చి మాత్రం ఒక రోడ్డు వేలే అంటావు. ఇది నీకే అర్థం కాలే. ఒక్క రోడ్డు వేలే పల్లె కంటున్నావు నువ్వు. నేను వేసిన రోడ్ల మీదనే పెద్ద ఆయన నువ్వు క్యాన్వాస్ చేసి. గౌరవనీయులైన వరదరాజుల రెడ్డి గారు, అంతెందుకబ్బా, నలభై ఏళ్ళ నుంచి నీ ఆఫీస్ ఆడైతే ఉందో నెహ్రూ రోడ్డు, నీ నెహ్రూ రోడ్డుకు రోడ్డు వేసింది నేనే, మా శేషన్నే వేసింది. నీ రోడ్డు వెడల్పు చేసింది నేనే, నేను వెడల్పు చేసిన రోడ్డులో తిరిగినావు నువ్వు, తిరుగుతున్నావు. నేను వేసిన నెహ్రూ నెహ్రూ రోడ్డులో తిరుగుతున్నావు నువ్వు. ఒక్క పల్లెలకు మేము రోడ్లు వేయలేదా? ఊరికి మచ్చుకు చెప్తా, నాకు గుర్తుండే కొన్ని మాత్రమే, మచ్చుకే చాలా చెప్తే గంట పడుతుంది.
సోమవారపల్లి విలేజ్లో వేసినాడు మా శేఖరు. విలేజ్లో పల్లెలో ఏం శేఖర్ విలేజ్ అంతా వేసినాడు డెబ్బై లక్షలు పెట్టి. కొర్రపాడు నుంచి నక్కలు తిన్నకేసినాం. కొర్రపాడు నుంచి నక్కలు తిన్నకు అరవై లక్షల రూపాయల road. Duvvuru road main road నుంచి వాసుదేవపురానికి వేసినాం యాభై లక్షల రూపాయలు. అయ్యవారపల్లి నుంచి గాజగూడూరుకి వేసినాం ముప్పై లక్షల రూపాయలు. రేగల్లపల్లి నుంచి నంగనూరుపల్లికి వేసినాం ఇరవై లక్షల రూపాయలు. అర్కటవేముల నుంచి పగిడాలకు వేసినాం ఒక కోటి ఇరవై లక్షల రూపాయలతో అర్కటవేముల నుంచి పగిడాలకు. ఉప్పరపల్లికి వేసినాం బయట నుంచి యాభై రెండు లక్షల రూపాయలు. బొజ్జోరుపల్లికి వేసినాం మెయిన్ రోడ్డు నుంచి బొజ్జోరుపల్లికి డెబ్బై లక్షల రూపాయలు. నేను వేసిన దాంట్లో నుంచే నువ్వు పెట్టుకునే డుగు డుగు డుగుడు ట్రాక్టర్ పెట్టుకోవాలి ఎలక్షన్కు, దాని మీద పోయి ఇచ్చి ఊరేగినేది నువ్వు. నేను వేసిన రోడ్లోనే నువ్వు పోయి ఇచ్చినది కూడా. ప్రకాష్ నగర్ కాలువలు వేసినాం, రోడ్లు వేసినాం మూడు కోట్ల రూపాయలు పెట్టి. వివేకానంద నగర్కి వేసినాం డెబ్బై లక్షలు పెట్టి కాలువలు. గోపవరం పంచాయతీలో భగత్ సింగ్ కాలనీకి చేసినాం కాలువలు, అందులోకి మీరు వచ్చినారు యాభై లక్షల పనులు జరిగినాయి. ఈశ్వరుడి నగర్ అంతా రోడ్లు వేసినాం. ఇవి కాకుండా మా ప్రభుత్వంలో శాంక్షన్ చేసి మేము చేస్తా ఉండే పనులను దౌర్జన్యకరంగా మీ వాళ్ళు లాక్కునే పనులు మళ్ళా అవి కూడా చెప్తా. చౌడూరు నుంచి కాకరేనపల్లెకు నాలుగు కోట్ల యాభై లక్షలు నా ప్రభుత్వం శాంక్షన్ చేసి నేను తెప్పించిన, మా వాళ్ళు పని చేసినారు, డెబ్బై ఎనిమిది లక్షల పని చేసినారు. మిగతా పనిని దౌర్జన్యంగా లాక్కున్నారు మీరు. శంకరాపురం నుంచి చిన్నిసెట్టపల్లెకు ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలు నేను శాంక్షన్ చేపి అది దౌర్జన్యంగా లాక్కున్నారు. తాళమాపురం దగ్గర వేటి నుంచి యాభై లక్షల రూపాయలు జంగిల్ క్లియరెన్స్ చేసినాం, అది లాక్కున్నారు. ఈ జస్ట్ ఊరికి నీకు చెప్తానా, ఇంకా ప్రొద్దుటూరు మున్సిపాలిటీ, ప్రొద్దుటూరు అర్బను అంతా కలిపి నేను చెప్పాలంటే గన గంట పడుతుంది. ఇంకా మార్కెట్ కట్టినా, తాత్కాలిక కూరగాయల మార్కెట్ కట్టినా, కొత్తది కడతానా, బస్ స్టాండ్ కడతానా, బ్రిడ్జి కడతానా, కాలేజీ కడతానా, రోడ్లు వేసినా, డివైడర్లు వేసినా, పార్కు కట్టినా, శ్మశానం కట్టినా, దింగుమాల అయినా పెద్ద ఆయన చెప్పాలంటే నోరు నొచ్చాది. ఇంకా సచివాలయాలు చెప్పాలా, విలేజ్ హెల్త్ క్లినిక్లు చెప్పాలా, రైతు భరోసా కేంద్రాలు చెప్పాలా, మా జగన్ ఇచ్చిన సంక్షేమ పథకాలు చెప్పాలా, స్కూళ్ళు చెప్పాలా, ఏమైనా చెప్తానంటారు. నీకు వినాలంటే నీ చెవులకు బరువు వచ్చాది. ఆ మైదుకూరు రోడ్లో శివాలయం కాడ జెండా పెట్టిండే, నువ్వు ఆగస్టు పదహైదు నమస్కారం పెడతానులే, మేము పెట్టింది. నేను ఓడినా కూడా ఈ జనం హృదయంలో ఉండే మాట ఏందో తెలిసిన పెద్ద ఆయన, జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల పేరుతో పేద మధ్యతరగతి కుటుంబాలకు ఎనలేని సేవ చేసినాడు, జనం అంగీకరిస్తున్నారు. ఎస్, నేను ఓడినా కూడా, నా జెండా ఓడినా కూడా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనేవాడు తప్పనిసరిగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పరిచినాడు, ఇతని హయాంలోనే ఈ నియోజకవర్గం అభివృద్ధి జరిగిందని చెప్పి జనం వెయ్యోళ్ళ కొనియాడుతున్నారు. ఈ నియోజకవర్గంలో అందరూ చెప్తున్నారు ఇంకొక మాట, మీకెవ్వరికి లేని గొప్ప హృదయం నాకుందని చెప్తున్నారు. పేద ప్రజల పట్ల దానము, దాతృత్వము, సేవా కార్యక్రమాలు నేను చేసినా అని చెప్పి ఈ ప్రజలు నన్ను ప్రేమిస్తున్నారు, అభిమానిస్తున్నారు. ఓడిపోవడానికి వేరే కారణాలు ఉండొచ్చు, నా పట్ల ఎనలేని ప్రేమ ఉంది ఈ నియోజకవర్గ ప్రజలకు. ఎట్టెట్లా మాట్లాడుతావు పెద్ద ఆయన, ఇది చాలదని చెప్పి మళ్ళా ఇది ఒక లెటరు, మీ ప్రభుత్వము ఇది కూడా తీసుకోవాలా, మేము మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా తీసుకొచ్చిన పనులు, పైప్ లైన్ కొత్తది నూట అరవై కోట్లు, కాలువల ఆధునీకరణ నూట అరవై కోట్లు, మూడు వందల ఇరవై కోట్ల రూపాయలు సంబంధించి మేము తెచ్చిన పనులను ఇరవై శాతం పనులు జరగలేదని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రద్దు చేసి, ఇది జీవో, మేము తెచ్చిన పనులు రద్దు చేసి మంచిదే.
ఇది జనరల్ జీవో, అన్ని మున్సిపాలిటీలకు వర్తించే విధంగా ఇచ్చినారు, మంచిదేలే, చేస్తే చేయని. మరి ఈ మూడు వందల ఇరవై కోట్ల పనులు రద్దు చేసినారే, మరి ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి ఈ పనులు ఆమోదం తీసుకొని వస్తావా? లేకుంటే ఇప్పుడు మళ్ళీ మున్సిపల్ కౌన్సిల్ అజెండా పెట్టినావు, మళ్ళీ డిపిఆర్ కొత్తదని, డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అని చెప్పి, ఇంతకంటే మెరుగైనటువంటి కాలువల ఆధునీకరణ, లేకపోతే ఎన్నికలకు ముందు చెప్పిన అండర్ గ్రౌండ్ డ్రైనేజా, లేకపోతే కొత్త పైపులైనా ఎన్ని వందల కోట్ల డబ్బులు తెస్తావు? ఈ మూడు వందల ఇరవై కోట్లు పోయినందుకు నాలుగు వందల, ఐదు వందల, ఆరు వందల ముఖ్యమంత్రి గారి దగ్గర తెచ్చి చేస్తావా, చేయలేవా? ఇది రద్దు చేస్తా అంటే నువ్వు పోయి అడిగినావా, అడగలేదా? అది చెప్పరు. మరి అమృత్ పథకం మీరు తెచ్చినారు, మీరు చెయ్యలే, పది శాతం చేసినారు, అట్టబండ మీద పెట్టినారు, దిగిపోయినారు. మేము వచ్చినాము, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పోయి మేము అడిగి మంచినీళ్ళు ఇవ్వడమే మాకు అత్యంత ప్రాధాన్యత కలిగిన అంశం అని చెప్పి మళ్ళీ జీవో ఇప్పించుకొని ఆ పనిని లైవ్లోకి తెచ్చి కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ దగ్గర, మెగా కంపెనీ దగ్గర డబ్బులు ఆశించకుండా అన్ని అనుమతులు వాళ్ళకి ఇప్పిస్తూ దగ్గరుండి యుద్ధ ప్రాతిపదిన నా శ్రమతో నా పట్టుదల ప్రొద్దుటూరు పట్టణానికి నీళ్ళు ఇవ్వగలిగినా. ఈరోజు నీ పక్కన కూర్చున్న ముక్త్యారన్న, నీ పక్కన కూర్చున్న ఆ పక్కన బచ్చల పుల్లయ్య, ఇంకొకరు ఇంకొకరు నీళ్లు తాగుతున్నారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుణ్యం, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, ఇదిగో భీమునిపల్లి లక్ష్మీదేవమ్మ పుణ్యం, ఇదిగో నా కౌన్సిలర్ల యొక్క పుణ్యం, నా కౌన్సిల్ యొక్క గొప్పతనం. మీరు అంగీకరించినా అంగీకరించకపోయినా ఈ ఊరికి నీళ్ళు ఇచ్చిన ఘనత మా పార్టీదే. మరి నేను తెచ్చినా కదా అమృత్ పథకం, మరి నువ్వు తీసుకురా దీన్ని అట్నే. అమృత్ పథకం మేము ఇచ్చేదానికోసం ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి డబ్బు పెట్టింది. మీ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది స్వల్పమైంది, మిగతా డబ్బంతా ప్రజల సొమ్ము. మన ప్రొద్దుటూరు మున్సిపల్ యొక్క ఆస్తులను తాకట్టు పెట్టి బ్యాంకులో తెచ్చి నీళ్లను పూర్తి చేసినాం. ఈరోజు ప్రతి నెల డెబ్బై ఐదు లక్షలు కడతాం వడ్డీ అసలు. ప్రతి నెల మున్సిపాలిటీ నుంచి బ్యాంకీకి కంతులు కడతాం డెబ్బై ఐదు లక్షలు మంచినీళ్ళు ఇచ్చిన దానికోసం. ఇది ప్రజల సొమ్ము. ఎందుకు ఈ మాట చెప్తానా అంటే, మేము తెచ్చిన ఐదు వందల కోట్ల రూపాయల పనులు జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి కోసం ఇచ్చిన మార్కెట్ కానీ, నీళ్లు కానీ, పైప్ లైన్ కానీ, కాలేజ్ కానీ, బ్రిడ్జి కానీ మున్సిపాలిటీ మీద భారం వేయకుండా ప్రభుత్వమే పూర్తిగా ఇచ్చింది. కానీ మీరు తెచ్చిన అమృత్ పథకం మాత్రం పావల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చి డెబ్బై ఐదు శాతం మున్సిపాలిటీ మీద భారం వేసినారు. మీరు వేసిన భారాన్ని మేము భరించినాం కాబట్టి ప్రజల సొమ్ముతోనే కొదవ పెట్టి మున్సిపాలిటీని లెక్క తెచ్చి నీళ్ళు ఇచ్చినాం. డెబ్బై ఐదు లక్షలు ఇప్పుడు కంతు కడతాంది భీమునిపల్లి లక్ష్మీదేవమ్మ నాయకత్వంలో మున్సిపాలిటీ. ఇది పెద్ద ఆయన పెద్ద ఆయనకు అవగాహన లేదు. నిజం నేను చెప్తాను ప్రజల అవగాహన లేదు, నాలెడ్జ్ కూడా దొబ్బింది. ఎనభై ఐదేళ్ల వయసు కాబట్టి నేను ఏం అనలేను ఆయన్ను. ఇంకా నేను చేతులు ఎత్తి దండం పెట్టి చెప్తాను వాళ్ళ పార్టీ వాళ్ళకు, కొండారెడ్డి చెప్తాను ముఖ్యంగా నేను, అయ్యా కొండారెడ్డి గారు, పెద్ద ఆయన వరదరాజుల రెడ్డి అన్న ఏదైనా ప్రెస్ మీట్ పెట్టినా ఆయన సరైన స్థితిలో లేడు కాబట్టి. ఇంతకుముందు మనం ఒక మాట చూసినాం ప్రజలారా, నరేంద్ర మోడీ ప్రొద్దుటూరుకు వచ్చినాడు, ఆయన వస్తానే ప్రొద్దుటూరు ప్రజలను ఉద్దేశించి మాట అంటే బాయో బహనో అంటానే మనకు అర్థం కాదు. ట్రాన్స్లేటర్ పక్కన ఉంటాడు. సోనియమ్మ వచ్చాది ఇంగ్లీష్లో పీకుతాది, మనకు అర్థం కాదు, ట్రాన్స్లేటర్ పక్కన ఉంటాడు. English to Telugu translator, Hindi to Telugu translator, Varadaraja Reddy Telugu to Telugu translator కావాలి. ఇప్పుడు తెలుగు టు తెలుగే ట్రాన్స్లేటర్ కావాలా. దీన్ని అనువాదకుడు అంటారో వాదకుడు అంటారో ఏమంటారో తెలుగు నిఘంటు ఎత్తితేగా నాకు అర్థం కాదు. మొత్తం మీద ఒక మనిషిని అయితే పక్కన పెట్టండి కొండారెడ్డి ఆయనకు. ఆయన ఏం చెప్పాలనుకుంటున్నాడో ఆయన భాషను, భావాన్ని, భావ్యాన్ని అంతటిని ఇంకో మనిషిని పెట్టి చెప్పించే కానీ ఇది ప్రజలకు మీకు విలేకరులకు అర్థమయ్యే పరిస్థితి లేదు. కాబట్టి ఇంకా పెద్ద ఆయన వయసు రీత్యా ఆయన గౌరవించాల్సిందే కాబట్టి గౌరవిస్తూ గురువు గారికి నమస్కారం. మా గురువుకి నమస్కారం ఖచ్చితంగా అందాలయో. ఇది ఇది నేను ఒప్పుకొని ఒప్పుకోను, మీ అందరికంటే నాకే ఎక్కువ ప్రేమ ఆయన మీద. అమ్మా మా గురువు గారి మీద నాకే ప్రేమ ఎక్కువ. మా ఓలీడు ఎప్పుడు చెప్తున్నాడు మా బావ.